అదృష్ట రత్నాలయం జ్యువెల్స్ అదృష్టరత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు శ్రీ మహావిద్యానందగిరి మాతాజీ. ఇప్పుడు మాతాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకుండే సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, ఏకాదశి మనకు సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు. ప్రత్యేకించి ఈ మాఘమాసంలో వచ్చిన ఏకాదశికి ఏకాదశి ప్రాధాన్యతతో పాటు భీష్ముడికి సంబంధించిన ఒక విశేషం కూడా ఉంది. మరి ఆ విశిష్టత గురించి, ఆ రోజుని మనందరము మేమందరము ఎలా ఉపయోగించుకోవచ్చో తెలియజేయండి.
ఏకాదశి, భీష్మ ఏకాదశి, మాఘమాస. అసలు మాఘమాసాన్నే పవిత్రమైన మాసంగాను పరమశివునికి ప్రీతికరమైనదిగా మనందరం ఎంతో ఇదిగా మొదటి నుంచి అంటే ప్రా పాడ్యమి నుంచే మొదలు పెడతాం. ఇంకా విశేషం ఏంటంటే గుప్త నవరాత్రులు, శ్యామల నవరాత్రులు మొదలవుతాయి.
అవును, శ్యామల
ఈ గుప్త నవరాత్రులు కూడా నిజంగా ఒకప్పుడు ఎవరికి ఎవరీ కాదు, ఇవి సాధకులు అంటే ఋషులు, తపస్సంపన్నులు వాళ్ళు చేసుకుంటుండేవారు. కానీ ఈ రోజుల్లో ఏమైందంటే ప్రతి వ్యక్తి తపస్సంపన్నుడిగా మారాడు. అంటే ఇటు ఇటు భౌతికంగా ఉన్నాడు, అదే సమయంలో ఇప్పుడున్న మానవులు ఆధ్యాత్మికంగా కూడా చాలా ఆసక్తి చూపిస్తున్నారు. వాళ్ళకు ఆ అర్హత వస్తేనే ఈ గుప్త నవరాత్రులు బయటకు వచ్చాయి. అంతేకాని మనకు అర్హత లేకపోతే విషయం మనకేది ప్రకటితం చెయ్యదు. మనకి ఆ సందర్భం ఇప్పుడు ఉదాహరణకి భూమి ఉందనుకోండి, మన భూమిలో ఎన్నో ఖనిజాలు ఉంటాయి. కానీ ఆ బంగారం, ఆ వెండి, ఆ ఇనుము, ఇంకా ఆయిల్స్ ఎన్నో ఉంటాయి కదా భూమిలో నుంచి కదా సంపదలన్నీ. మరి అవి అక్కడే ఉంటాయి. మనం దానిని తీసుకునే ఆ రోజు వచ్చిన రోజే అది ప్రకటితం అవుతుంది కదా.
నిజం
అప్పుడు దాన్ని అనుభవించే హక్కు ఈ ఈ ప్రజలకి, అంటే ఆ భూమి మీద ఉన్న మానవాళికి లభ్యమైంది అని దాని అర్థం. అలాగే ఇప్పుడు వస్తున్న ఇప్పుడు మాకు వారాహి నవరాత్రులు చేయిస్తారు. ఎందుకంటే వారాహి ఉపాసన ఉంటుంది ఈ మహాషోడశిలోనే. శ్యామలా నవరాత్రులు చేయిస్తారు. ఎందుకంటే శ్యామలా మంత్రం ఉంటుందంటే రాజా శ్యామల మూల మంత్రం ఇచ్చారు మాకు. అట్లాగే మాకు ఆ రోజుల్లో నేను బా మామూలు ప్రథమ ప్రాథమికంగా ఆధ్యాత్మిక సాధనలు చేస్తున్న రోజుల్లో మేము గాయత్రి పురచ్చరణలు విశేషంగా చేసేవాళ్ళం. గాయత్రి పురచ్చరణ అంటే లక్షాపాతిక వేలు చేయాలా లేదా అక్షర లక్ష ఇరవై నాలుగు లక్షలు చేయడం. ఇరవై నాలుగు లక్షలు అంటే అంత త్వరగా అవ్వదన్నమాట. మేము ఎక్కువ కాలం పెట్టుకొని ఎక్కువ సమయం పెట్టి చేస్తూ ఉండేవాళ్ళం. ఇంకా సామూహికంగా అంటే ఇంతమంది మని కలిసి అక్షర లక్ష చేస్తూ ఉండేవాళ్ళం అన్నమాట.
అలా చేస్తున్నారు. అప్పుడు వైశాఖ మాసం, చైత్రం వైశాఖం అయిపోయి జ్యేష్ఠ మాసంలో గాయత్రి నవరాత్రులు వస్తాయి.
హ్మ్.
ఇలా ఇవి అన్నీ అందరికీ తెలియదు, ఏ ఉపాసనలో ఉన్నారో వాళ్ళకి అవి తెలుస్తూ ఉంటాయి.
హ్మ్. అంతే. అవును.
కానీ ఈరోజు విశేషంగా వారాహి నవరాత్రులు బయటకు వచ్చాయన్నా, లేదా రాజాశ్యామల నవరాత్రులు బయటకు వచ్చాయన్నా, ఈ అమ్మవారిని ఈ రూపంలో కొలవవలసిన సమయం ఆసన్నమైంది.
హ్మ్.
ఆ శక్తిని మనం తీసుకొని రక్షణ వలయంలోకి, అంటే ఆ శక్తి యొక్క రక్షణ వలయంలో మనం నివసించవలసిన సమయం వచ్చింది కనుకనే అవి ప్రకటితమయ్యాయి.
అంటే ఇప్పుడు అందరూ చేయొచ్చా అమ్మ మరి?
చేసుకోవచ్చమ్మా, ఎవ్వరు ఇక్కడ ఉగ్రదేవతలు ఏమీ లేదమ్మా.
హ్మ్. హ్మ్.
ఉగ్రమా కాదా అనేది మనం చేసే ఉపాసనని పట్టే ఉంటుంది.
ఆహాహాహా!
అమ్మవారిని ప్రేమగా పూజించడానికి దోషమేమిటమ్మా?
హ్మ్. ఆ!
ఆవిడ కాని సమయాల్లో లేని లేని పదార్థాలను నైవేద్యాలు పెట్టడం, పెట్టకూడని ఇవన్నీ ఎవరి స్వార్థం కోసమో వాళ్ళు చేసి, మీ నిజం చెప్పనా, ఎవరమ్మా అంత సత్ఫలితాలు పొందింది?
హ్మ్.
చెయ్యకూడని పనులు చేసి ఇవ్వకూడని బలులు ఇచ్చి ఎవరమ్మా అంత బాగుపడింది?
ఆ!
అవి ఏమీ జరగవు.
అవును. జరగదు. హ్మ్.
సాత్వికంగా ప్రేమతో అమ్మని ఆరాధించిన అందరూ ఆనందంగానే ఉంటారు, అంతే.
నిజమమ్మా.
కాబట్టి ఏం చేస్తాం ఇప్పుడు శ్యామలా నవరాత్రులు వస్తే ఏం చేస్తాం? మూలమంత్రం ఉన్న వాళ్ళ మూలమంత్రం అధికంగా జపిస్తాము.
హ్మ్.
లేని వాళ్ళు మీలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు? శ్యామలా దండకం హాయిగా చేసుకోవచ్చు.
ఆరాధన. ఓహ్! దండకం చేసుకుంటే సరిపోతుంది.
దండకం మొత్తం పారాయణ చేసుకోవచ్చు కదా నాన్న, శ్యామలా దండకం చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఆ! ఆ! ఓకే.
అంతేకాని ఆమెకు అదంట ఈమెకి ఇదంట అని ఎవరెవరో చెప్పే మూఢమైన పనులలోకి ఎవ్వరూ వెళ్ళొద్దు.
హ్మ్. ఓహ్!
అమ్మవార్లను ఏ రూపంలో పూజించినా కాళీ అయినా మన కోసం అమ్మే అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు నేనే ఉన్నాను, విపరీతమైన కోపం వచ్చింది, గై గైమని అవతల వాళ్ళని చంపేసే అంతగా అరుస్తున్నాను అనుకోండి, ఇక్కడ నా బిడ్డ అమ్మ అంటే
హ్మ్. సైలెంట్ అయిపోతారు వెంటనే. కరిగిపోతారు.
కదా, అమ్మ అంతే.
<chuckles> ఆ!
ఏ రూపంలో ఉన్నా అమ్మ అమ్మే.
హ్మ్.
అమ్మ ప్రేమకు ఈ సృష్టిలో హద్దులు లేవు, అమ్మ ప్రేమ ఎక్కడా మారదు, అంతే.
హ్మ్.
కనుక మనం అందరం చేసుకోవచ్చు.
హ్మ్.
అయితే భీష్మ ఏకాదశికి సందర్భానికి వచ్చాము అంటే అసలు మామూలుగానే ఇక్కడ కూడా అన్నీ మాతాజీ ఏంటి ఇలా అంటారు అనొద్దు.
హ్మ్.
మన పెద్దలు మనకి చెప్పిందే కొన్ని కారణాల మూలాన ఏకాదశి రోజు మన జీర్ణ వ్యవస్థ ఘనమైన ఆహారాన్ని అరిగించుకునే స్థితి ఆ తిథి రోజు ఉండదు.
హ్మ్. హ్మ్.
ఈ వాతావరణంలో, ఈ ఈ ప్రకృతిలో జరుగుతున్న ఖగోళ శాస్త్రం ప్రకారం ఆ తిథి రోజు మన శరీరం పరిపూర్ణంగా ఘనమైన ఆహారం తీసుకునే స్థాయిలో, డైజెస్ట్ చేసే స్థాయిలో ఉండదు.
హ్మ్. ఓహ్!
అందుకే నేను చెప్పారో తెలుసా, అన్నం తింటే పురుగులు తిన్నట్టు అని చెప్పారు. ఏకాదశి రోజు అన్నం తింటామంటే పురుగులు తిన్నట్టు అని. ఎందుకు ఆ మాట అన్నారు అంటే అన్నం లోపలికి వెళ్ళి పురుగులుగా మారిపోతాయి.
మారతాయి.
అరగకపోతే ఏమవుతుంది? పురుగులుగానే మారిపోతాయి.
అంతే కదా! పాయిజన్.
అక్కడ మనం తీసుకున్న ఆహారం డైజెస్ట్ అవ్వాలి, సమయంలో అయిపోవాలి.
ఆ!
రెండు గంటలు అంటే రెండు గంటలకి అరిగిపోవాలి.
అవును.
అంతకంటే ఎక్కువ ఉంటే అక్కడ లేనిపోని అన్నీ వచ్చి చేరి పురుగులు అవుతాయి.
అంతే.
మరి అప్పుడు ఏం తిన్నట్టు?
పురుగులే.
అందుకని ఏమంటారు, అన్నాన్ని భిన్నం చేసుకొని తినండి అంటారు.
<chuckles> హ్మ్.
భిన్నంగా అంటే అన్నాన్ని భిన్నంగా అంటే రెండు ఉన్నాయి. భిన్నం అంటే ఇంకో విధంగా, ఇంకో విధంగా, రెండు భిన్నం అంటే చిన్న చిన్న ముక్కలుగా.
హుహు. హ్మ్. ఓహ్!
అర్థమైందా? ఇంకేదైనా తినండి, భిన్నంగా అంటే వేరుగా, ఇది కాకుండా ఏదైనా తినండి అంటే పళ్ళు అలా తినండి, లేదంటే ఆ బియ్యమే చిన్న చిన్న ముక్కలు చేసుకుని దాన్ని ఆహారంగా వండుకొని తినండి, ఇలా ఇచ్చారు.
తినండి. వేరుగా. హ్మ్. ఓహ్!
కానీ నా బిడ్డలు ఒకరు ఉన్నారమ్మా, యూకేలో ఉంటారు, ఇద్దరు శ్రీ విద్య ఉపాసన చేసుకుని హాయిగా మంత్రం ఎంతో బాగా చేస్తారు.
హ్మ్. హ్మ్.
తను ఏమో ఆ బాబేమో తమిళియను, కంచిలో పుట్టి కంచిలో పెరిగి ఉన్న ఆ బిడ్డ నిర్జలం చేస్తాడు.
ఆహా!
అంటే ప్రతి ఏకాదశికి జలం కూడా ఉంటారు భార్యాభర్తలు ఇద్దరు.
అబ్బా!
అసలు ఎంత అద్భుతమో కదా. అది ఎక్కడో ఉంటారు దేశం కాని దేశంలో, ఇక్కడ బాల్యంలో తల్లిదండ్రుల నుంచి ఏ అలవాటు వచ్చిందో వెళ్ళి అక్కడ ఆచరిస్తున్నారు అంటే నాకెంత ఆనందం కలుగుతుందో.
ఆ! అదే కదా! హ్మ్. నిజంగా.
అందుకని అదొకటి ఇచ్చారు.
హ్మ్.
కానీ మనమున్న మానసిక పరిస్థితిని బట్టే మనం ఏ ఉపవాసం అన్నా చేయాలి.
హ్మ్.
మన మానసిక బలహీనంతో ఉండి నీళ్లు ముట్టుకోము అని కూర్చున్నాము అంటే అక్కడ లేనిపోని అనారోగ్యాలన్నీ వచ్చేస్తాయి.
అవును. అంతే.
కాబట్టి మానసికంగా మనం ఓకే I can అనుకున్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు, లేదన్న వాళ్ళు ఇలా ఏదైనా బియ్యపు రవ్వతోని గోధుమ రవ్వతోని కొంచెం పదార్థం చేసుకుని తీసుకున్నాక సాయంత్రం పలహారం అంటే పండ్లు పాలు లాంటివి తీసుకొని ఉండొచ్చు.
హ్మ్. పాలు.
అయితే ఈరోజు ముఖ్యంగా ఎందుకు పూజ చేయాలి, ఏ పూజ చేయాలి అంటే విష్ణువుని ఆరాధించాలి.
హ్మ్. విష్ణుమూర్తిని.
మనకి భీష్ముడు ఏమిచ్చాడు? విష్ణు సహస్రనామాన్ని ఇచ్చాడు కదా.
హ్మ్. విష్ణు సహస్రనామాలు. అవును.
అందుకని ఈరోజు ఆ మహానుభావుణ్ణి తలుచుకొని ఆయన పేరిట మనం భీష్ముడు ఇచ్చిన విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ఉత్తమోత్తమమైనది.
సహస్రం. హ్మ్.
ఇంకా ఏకాదశి రోజు నిత్యం జపంతో ఉండటం ఇంకా ఉత్తమం. హరినామ స్మరణ అంటే ఏమున్నాయి ఈ రోజుల్లో?
ఓహ్!
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి హరే, ఇలాంటి నామాన్ని తీసుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఏదో ఒక నామం.
హరే హరే. ఆ!
ఇందుట్లో చాలామందికి అష్టాక్షరి నామాలు ఉపదేశాలు కూడా ఉన్నవాళ్ళు లక్షల్లో ఉండి ఉంటారు మనకు.
హ్మ్. అవునవును.
వీళ్ళందరూ ఆ నామాలని పూర్తిగా అంటే ఈరోజు ఉదయం సూర్యోదయంతో ప్రారంభిస్తే రేపు బ్రాహ్మీ ముహూర్తం వరకు కొనసాగిస్తూనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది శాస్త్రం మనకి. అంటే ఏకాదశి రోజు మనకి నిద్ర కూడా ఇవ్వరు, జాగరణ చేయమంటారు శాస్త్రం శాస్త్రంలో.
ఓహోహో! జాగరణ కూడా ఉందా అమ్మా? ఆ!
ఎందుకంటే ఈ శరీరానికి ఎక్కువ మేలుకొని ఉండడం అవసరం. ఒక చిన్న మాట చెప్పుకుందాం.
అమ్మ.
చెట్లు ఉంటాయి కదా, ఈ చలికాలం వస్తే చెట్లు పూలు తగ్గిపోతాయి మనకి.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు తగ్గిపోతాయంటే సూర్యుడు వస్తాడు రాను అన్నట్టు ఎప్పుడు మసక మసకగా ఉంటాడు. ఐదు గంటలకి ఆయన వెళ్ళిపోతాడు. ఇవి ఎమ్మటే నిద్రలోకి జారుకుంటాయి, అక్కడ ఏమీ ఎనర్జీ లేదు.
అవును. హ్మ్. లేదు.
అదే మనం ఒక లైటు, పెద్ద లైట్ ఒకటి వేసి ఉంచితే విపరీతంగా ఫ్లవరింగ్ వస్తుంది.
హ్మ్. ఆ!
అంటే కాంతికి మన శరీరానికి అంత సంబంధం ఉంది అని అర్థం అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఆ రోజు మన శరీరం ఈ ఎనర్జీతో ఈ లోపల ఉన్న మాలిన్యాలను ఎక్కువ బయటికి నెట్టేయవలసిన అవసరం ఉంది కాబట్టి నిద్రపోతే ఏమవుతుంది, మళ్ళీ అది మందగిస్తుంది.
హ్మ్. అంతే.
ఆ మందగించకూడదని జాగరణలో కూర్చోబెట్టి భగవన్నామస్మరణలో ఏమొస్తుంది, అనంతమైన దివ్య చైతన్య శక్తి మనలోకి చేరుకుంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ చేరుతున్న శక్తి ద్వారా మన లోపల ఉన్న మాలిన్యాలన్నీ ఎక్కువగా కొట్టివేయబడతాయి, బయటికి నెట్టివేయబడతాయి.
హ్మ్. అవును.
దానికోసమై మనల్ని ఏకాదశి ఉపవాసం చేసి జాగరణ చేయమని చెప్పారు.
ఓహ్!
ఈ విధానంలో మనం చేసుకుంటూ విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుని ఉదయాన్నే ఐదు దీపాలు వెలిగించాలి విష్ణువుకి, సాయంత్రం మళ్ళా ఐదు దీపాలు వెలిగించాలి.
హ్మ్. అవునా?
విష్ణువుకి విడివిడిగా ఒక్కొక్క ప్రమిద పెట్టి ఒక్కొక్క దాంట్లో ఐదు దీపాలు పెట్టి ఐదు ప్రమిదలతోనైనా ఆయనకి ఇష్టమే, లేకపోతే ఒక్క ఒక్క ప్రమిదలోనే ఐదు ఒత్తులు వేసి, అది పసుపు అయితే ఇంకా ఇంకా ప్రీతి ఆయనకి, పసుపు ఒత్తులు.
హుహుహుహుహు. అంటే పసుపు ఒత్తులమ్మా? ఆహా!
సూర్యుడికైతే ఎరుపు ఒత్తులు, విష్ణువుకైతే పసుపు ఒత్తులు.
అవును.
లక్ష్మికి అంతే, విష్ణువుకి అంతే, గురువుకి అంతే, గణపతికి అంతే.
హ్మ్.
ఈ ప ఒత్తులలో రంగులలో కూడా చాలా విశిష్టత ఉంది.
హుహుహుహు. అవునా?
దాన్ని మనం ఏదో ఆషామాషిగా చెప్పుకునే విషయాలు కాదు, దాన్ని ఆచరించడం ఎంతో అవసరం అన్నమాట.
హ్మ్. ఆ! ఆ!
ఇప్పుడు ప్రతి వ్యక్తికి దైవ అనుగ్రహం కావాలి, దైవ బలం కావాలి, దేవుని యొక్క దివ్య సహాయం నిరంతరం లభిస్తూ ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్.
దానికోసమే మనం చేసే ఈ పూజలన్నీ వీటి ద్వారా తప్పనిసరిగా లాభం పొందుతాం. ఇది నిజం. ఎందుకంటే ఆచరించి ఉన్నాను, అన్ని ఫలితాలు అనుభవించి ఉన్నాను కాబట్టే బిడ్డలకు నేను ఇంత ఆనందంగా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
అవును. అమ్మ, మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది అంటూ ఉంటారు. మరి ఏంటి ఆ విశిష్టత? ఆ రోజుని మేమందరము ఎలా ఉపయోగించుకోవచ్చు?
మాఘ పూర్ణిమ, మాఘమాసమే విశిష్టమైంది అనుకున్నాం.
అవును.
ఇంకా మాఘ పూర్ణిమ రోజు అన్ని వ్రతాలు పట్టే రోజు. ప్రతి స్త్రీ ఎన్నో వ్రతాలు ఉంటాయి.
హ్మ్.
పదహారు పళ్ళ నోమని, ముప్పది మూడు పున్నాల నోమని, పండు తాంబూలం నోమని, పసుపు కుంకుమ నోమని, ఇలా ఎన్నో నోములు ఉంటాయన్నమాట.
ఆ! హ్మ్.
ఈ నోములన్నిటికీ మూలం ఈరోజు పట్టాలి. మాఘ పూర్ణిమ రోజే పట్టుకోమంటుంది శాస్త్రం.
హ్మ్. ఓహ్!
ఈ విశిష్టమైన రోజుని ద మనకి సప్తమిని కూడా ఇస్తారు. రథసప్తమి రోజు లేదా మాఘ పూర్ణిమ రోజు ఈ వ్రతాలకి ప్రారంభించుకోండి, ఈరోజు ప్రారంభించండి అని చెప్పి చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించింది అనుకోండి, దంపతాంబూల వ్రతం అని ఉంటుంది, అది చెయ్యమంటారు.
అవును. ఓహోహో!
ఎలా చేయాలి? ఈ రోజు మొదలు పెడితే వచ్చే పౌర్ణమి వరకు రోజు చేయాలి, సంవత్సరం అంతా.
నెలంతా. ఓహ్! ఈ పౌర్ణమి మొదలుపెడితే మళ్ళీ మాఘమాసంలో
మళ్ళా మాఘ పూర్ణిమ వరకు ప్రతిరోజు చేయాలి. ఎలా చేయాలి అంటే, ఈ భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించింది అనుకోండి, ఒక రెండు పూజ పూజ గౌరీదేవిని అమ్మవారిని ఏ రూపంలోనైనా అమ్మని పూజించుకొని అక్కడ అమ్మ దగ్గర ఒక పండు తాంబూలం పెట్టుకుంటాము. పెట్టిన తర్వాత దంపతుల దగ్గరికి వెళ్ళి ఆమెకి బొట్టు పెట్టి ఈ తాంబూలాలు వాళ్ళిద్దరికీ ఇచ్చుకోవాలి. అది ఎవరైనా సరే కావచ్చు. ఇచ్చేసుకొని వాళ్ళ పాదాలకి నమస్కారం చేసి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటుండాలి.
హ్మ్.
ప్రతిరోజు చేయాలి. అమ్మ ఏదైనా కుదరలేదు, నెలసరిలో ఉన్నాము అంటే ఆ నాలుగు రోజుల తాంబూలాన్ని ఐదో రోజు చేసేసుకోవచ్చు.
హ్మ్. ఆ! ఓహో!
ఐదుగురు దంపతులకి ఇచ్చేసుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళ చేత రెండు అక్షంతలు వేయించుకొని వాళ్ళు అన్యోన్యంగా ఉండండి అని దీవించుకోవడం మూలాన అది తప్పనిసరిగా పని అవుతుంది.
హ్మ్.
ముప్పది మూడు పున్నాల నోము ఉంటుంది. ఈ ప మాఘ పూర్ణిమ రోజు మొదలు పెడితే ఈరోజు అమ్మవారికి ఒక్క దోశ నైవేద్యం పెడతారు.
హ్మ్. దోశ.
దోశ అట్టు అట్టు అమ్మవారికి ప్రీతికరం.
ఎ ఎందుకమ్మా అట్లు ఎందుకు?
అలాగే అట్టు ఎలా పోస్తాం, ఆ పోసినప్పుడు రంధ్రాలు ఏర్పడతాయి కదా, ఆ ఆ అట్టుకి ఎన్ని రంధ్రాలు ఉన్నాయో అన్ని సంవత్సరాల సౌభాగ్యం మీకు ఉంటుంది అని మన పెద్దలు చెప్తారనమాట.
ఆహా! అవును. అవును. అబ్బబ్బా! ఆ!
అలా పోసి మొదటి పౌర్ణమికి ఒక దోశ, ఒక అట్టుతో అమ్మకి నైవేద్యం.
హ్మ్.
అలా ముప్పై మూడు పౌర్ణములకి రోజుకొకటి రోజుకొకటి పెంచుకుంటూ ముప్పై మూడు దో అట్టులు నైవేద్యం అమ్మవారికి పెట్టి అది ఆ రోజు పూర్ణాహుతి చేసుకుంటారు.
పెంచు. దోసలు.
అప్పుడు తన తల్లికో, ఒకవేళ బాగా వయసు వచ్చింది కూతురుంది, కూతురికో ఇంకా అయిన వాళ్ళకో పిలిచి ఆ తాంబూలం దానం ఇచ్చుకుంటే ముప్పై మూడు పూర్ణముల నోము పూర్ణమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి ఎన్నో వ్రతాలు సౌభాగ్యం కోసం, సంతోషం కోసం మనం పట్టుకుంటాం.
హ్మ్.
దాన్ని మాఘ పౌర్ణమి రోజు పడతాం.
హ్మ్.
అన్ని పౌర్ణముల్లో కల్లా మాఘ పౌర్ణమి విశిష్టత ఎక్కువ కనుక ఉత్తరాయణ ప్రారంభం, ఉత్తరాయణ ప్రారంభంలో వస్తుంది విశిష్టమైన మాఘ పౌర్ణమి.
ఆ! హ్మ్.
ఆ రోజు మీరు కానీ గమనిస్తే చంద్రుడి నుంచి వెన్నెల కూడా చాలా చల్లగా చాలా ఆహ్లాదంగా జాలువారుతుంది మనకి.
హ్మ్.
కార్తీక మాసం వచ్చేటప్పటికి మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, క్లౌడ్స్ ఉంటాయి.
ఉండకపోవచ్చు. అవును.
కానీ ఈరోజు ఏముండదు, అలా క్లియర్గా ఉంటుంది ఆకాశం అంతా, వెన్నెలంతా మన మీదకే వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే వెన్నెల్లో పౌర్ణమి రోజు మాఘ పౌర్ణమి కానీ ఏ పౌర్ణమి అయినా మనం అమ్మవారిని బయట పెట్టుకుని ఆరు బయట అమ్మవారిని ఈ మల్లెలు లాంటి సుగంధమైన పుష్పాలతో పూజించి అమ్మవారికి వెన్నపూస నివేదన చేసి లలితా సహస్రనామ పారాయణ చేసి ఆ వెన్నపూసని తీసి ఎవరికైనా సంతానం లేని వాళ్లకు పెడితే, మాఘ పౌర్ణమి రోజు పెడితే తప్పనిసరిగా వాళ్ళు నెల తప్పుతారు, సంతానం కలుగుతుంది.
ఆ! హ్మ్. ఆహా! హ్మ్. ఆహా!
ఇవన్నీ ఆచరించి చెప్తున్నాను, ఆషామాషిగా చదివి చెప్పట్లేదు.
హ్మ్. కాదు.
ఇవన్నీ అనుభవపూరితంగా ఎందరికో ఇలాంటి అవకాశాలు ఈ చేత్తో పెట్టిన వెన్నకే కలిగినాయి కనుక ఆచరించి చెప్తున్నాను. కానీ నియమాలు ఉంటాయి, నిష్టలు ఉంటాయి, ఆహార వ్యవహారాలు చెప్పింది చెప్పినట్టు పాటించాలి.
హ్మ్.
మరి మీకు ఒకటి కావాలంటే మరి మీరు చెప్పింది వింటేనే, ఊరికనే మేము అలా ఉంటాం, ఈ దేవుడు దేవుడి గుడికి వెళ్ళి ఏదో కొబ్బరికాయ కొట్టి ఇసిరేసాం వెళ్ళిపోయామంటే ఎలా దొరుకుతుంది?
హ్మ్. అంతే. అంతే. అంతే.
దేవుడి గుడికి వెళ్ళాము అంటే కఠినమైన మన హృదయాన్ని అత్యంత సున్నితం చేసి ఆయనకి సమర్పించుకొని ఆయనకి దాసానుదాసులమని శరణు వేడితేనే మన కోరికలు నెరవేరుతాయి.
హ్మ్.
అందుకని ఊరికనే వెళ్ళాము చూసాం. ఇంకా కొత్తది ఒకటి ఉంటుంది, ఈ దర్శనాలకు వెళ్తారు ఈ పిచ్చి తల్లులు అందరూ, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ, మేము అక్కడికి వెళ్ళొచ్చాము ఇక్కడికి వెళ్ళొచ్చామని దాన్ని ఇంకా నా చెప్పుకోవడం చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు.
ఆ! హ్మ్. చెప్పుకోవటం. హ్మ్.
హాయిగా వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, ప్రశాంతంగా ఆనందాన్ని మనలో నింపుకున్నామా,
అంటే చెప్తే ఫలితం ఉండదా అమ్మా?
అంతే కదా నాన్న. ఎందుకు అనవసరం ఎనర్జీని అందరికీ పనిచేసి వదిలేసి రావడం ఎందుకు? అక్కడ వా వర్డ్స్ అంటే ఏమనుకుంటున్నారు? శక్తి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అంటే ఈ మాటల ద్వారా శక్తి వినే వాళ్ళందరికీ వెళ్తుంది.
ఆ ఊరికనే మాట కాదది.
ఆ!
మాట అంటే అది గొప్పదైన ఎనర్జీ. ఎక్కడ పర పశ్యంతి మధ్యమ వైఖరి అంటూ మూలాధారం నుంచి మొదలుకుంటే ఇక్కడ విశుద్ధి దగ్గరికి వచ్చి డెలివరీ అవ్వడానికి నాలుగు దశల్లో ఎనర్జీ డెలివరీ అవ్వాలి మాట రావాలి అంటే.
హ్మ్. హ్మ్.
ఊరిక రాదు వాక్కు. ఎక్కడ నాభి నాభి నుంచి అలా తీస్తాం, దానికంటే ముందు పరాస్థితిలో ఇంకా నాభి కంటే కింద నుంచి తీస్తామన్నమాట.
హ్మ్.
అక్కడ నుంచి ప్రాణశక్తి మొత్తాన్ని లాగుకుని వచ్చి ఇక్కడ మాటగా డెలివరీ చేస్తామన్నమాట.
ఓహ్!
ఇది మనకి ఈ మాటకున్న విశిష్టత.
హ్మ్.
మహాభారత యుద్ధం అంతా అయిపోయింది, ధర్మరాజుకు పట్టాభిషేకం చేసేసి శ్రీకృష్ణుడు నాకు కూడా ద్వారకలో చాలా కాలమైంది బావా, ద్వారక వెళ్ళి ద్వారకలో ఎన్నో పనులున్నాయి, అందరు ఎదురు చూస్తున్నారు, నేను వెళ్తున్నానని ద్వారక వెళ్ళిపోయారట.
ఆ!
వెళ్ళిన తర్వాత ధర్మరాజు గారికి తీర్థాలు పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రకి వెళ్ళి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవాలి అని కోరిక కలిగిందట.
హ్మ్. హ్మ్.
కలిగితే ఇంకా వాళ్ళతోటి వీళ్ళతోటి కాకుండా ఈయనే వెళ్ళి, బావా మేము ఇలా వెళ్తున్నాము, మీరు కూడా మాతో ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది, మనందరం కలిసి వెళ్ళి తీర్థయాత్రలు చేసొద్దాము అని చెప్పి చెప్పి అడిగాడంట.
ఆ!
శ్రీకృష్ణ భగవానుడు, బావా నాకు ఇంకా కొంచెం పనులున్నాయి, పనులు అవ్వలేదు, నా తరఫున మీకు ఇదిగోండి ఈ గుమ్మడికాయనిస్తాను, ఈ గుమ్మడికాయని నేనే అనుకొని తీసుకువెళ్ళండి, మీరు ఏ ఏ నదుల్లో మునిగారో ఆ అన్ని నదులలో ఈ గుమ్మడికాయకి స్నానం చేపించండి, మీరు ఏ ఏ దేవాలయాల్లో దర్శనం చేసుకున్నారో ఆయా దేవాలయాల అన్నింటికీ గుమ్మడికాయని కూడా దర్శనం చేపించండి, దేవుళ్ళని గుమ్మడికాయకి కూడా చూపించండి, అన్నిటికీ గుమ్మడికాయకి స్నానం అవ్వాలి, దర్శనం అవ్వాలి, తీసుకెళ్ళి తీసుకురండి బావా అని గుమ్మడికాయ ఇచ్చి పంపించాడు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆ! హ్మ్.
అన్నీ తీర్థయాత్రలు చేసుకొని క్షేమంగా అందరూ తిరిగి వచ్చారు.
హ్మ్.
మనకి పూర్వకాలంలో ఇలా వెళ్ళొస్తే ఇంటికి వచ్చిన తర్వాత అన్న సంతర్పణ చేయటం ఒక ఆచారంగా ఉండేది.
ఆ! ఓహో!
అందరినీ పిలిచి బంధుమిత్రులని, అంటే అసలు ఆ వెళ్ళి తిరిగి రావడమే ఒక గొప్ప విషయం ఆ రోజుల్లో.
ఆ!
అందుకని చెప్పి క్షేమంగా వచ్చినందుకు ఆనందంగా అందరూ కలిసి భోజనాలు చేసుకుంటారనమాట. మళ్ళా బావ కబురిపోయింది, బావా భోజనం కనీసం అన్న సంతర్పణకు అన్నారండి.
హ్మ్.
సరే వస్తానని కృష్ణ భగవానుడు వచ్చాడు.
హ్మ్.
బావా ఇదిగోండి మీరు ఇచ్చిన గుమ్మడికాయ. అవునా, అన్ని క్షేత్రాలు తిరిగిందా, అన్ని తీర్థాలు మునిగిందా మునిగిందా, అన్ని దైవ దర్శనాలు అయిందా అయింది, సంతోషం. ఇక దీనిని పగలకొట్టి వంట చేసి ఈరోజు అన్నదానంలో అందరికీ వడ్డించేసి అని చెప్పాడు ఈయన.
హ్మ్.
అన్న ఆనందంగా వంట వాళ్ళు కోసారు. దీనికి రకరకాల అన్ని ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసి అత్యంత రుచిగా వంట చేసేసారు వంట వాళ్ళు.
హ్మ్. ఆ!
వడ్డించడం ప్రారంభమైంది.
హ్మ్.
అంతా వడ్డించారు, గుమగుమలాడుతుంది ఈ గుమ్మడికాయ కూర.
హ్మ్.
అందరూ ఆత్రంగా ఇట్లా తీసి నోట్లో పెట్టుకోగానే చేదు కూర, తు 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 అని అందరూ గుమ్మడికాయ కూరను ఉమ్మేసేశారట.
ఆ! ఎందుకనమ్మా?
విపరీతమైన చేదు వచ్చిందట గుమ్మడికాయ అంటే.
ఆ!
అప్పుడు అందరూ ఈయన ధర్మరాజు కృష్ణుడి వైపు చూస్తే, ఏంటి బావా ఇన్ని క్షేత్రాలు తిరిగిందే, ఇన్ని నదుల్లో మునిగిందే, ఇందరు దేవతల దర్శనం చేసుకుందే, అయినా దీనిలో చేదు ఇంకా పోలేదా అని అడిగాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పండి, మీరే చెప్పండి ఏమడిగాడు అంటే, మనం ఇన్ని తిరిగినా మనలో గుణం మారకపోతే ఎన్ని యాత్రలు చేసినా ఏమి లాభం రా, మీరందరూ పొయ్యొచ్చారే కానీ మీలో గుణాలు మారలేదు. మీరు మారడానికే, అంటే మీ తత్వం, మీ గుణం, మీ బుద్ధి అన్నీ మారడానికి రా ఈ దర్శనాలు ఇవన్నీ చేసేది అని చెప్పారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ మనకి ప్రధానం ఏంటంటే మనలో మార్పు, మనం ఏ సత్ సద్గుణాన్ని మనలో పెంపొందించుకొని ఇక్కడికి వచ్చాము అని చెప్పి చెప్పేదన్నమాట.
అవును. హ్మ్.
కనుక ఏ పూజ చేసినా, ఏ దైవ దర్శనానికి వెళ్ళినా, ఏ ఉపాసనలు చేస్తున్నా రహస్యంగా చేయమన్నారు మన గురువులు.
హ్మ్. హ్మ్.
అంతేగాని మేము ఇది చేస్తున్నాం ఇది చేస్తున్నామని ఆర్భాటాలు ప్రదర్శించకండి అని చెప్పి చెప్పారు.
ఆర్భాటాలు. హ్మ్.
అలా చేయడం ద్వారా తప్పనిసరిగా సత్ఫలితాలు వస్తాయి.
ఆ!
ఇప్పుడు ఇందాకెటు అనుకున్న మాఘ పూర్ణిమ రోజు కానీ లేదా కార్తీక పూర్ణిమ రోజు కానీ నేను చెప్పే ఈ పూజ ఆచరించడం ద్వారా ప్రతి వ్యక్తిలోనూ ఎంతో అద్భుతమైన సత్ఫలితాలు ఏర్పడతాయి.
హ్మ్. ఆ!
ఈ పూజా విధానం ఒకసారి మనం చెప్దాం.
తప్పకుండా అమ్మ.
ఈ భక్తులందరూ ఆచరించి అమ్మవారి అనుగ్రహంతో సౌభాగ్యాన్ని సంపదల్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ప్రారంభిద్దాం తల్లి.
హ్మ్.
మాఘ పూర్ణిమ రోజు ఉదయం తలార స్నానం చేసి, ఇంకా ఇప్పుడు సముద్ర స్నానాలు అవి ఇవి కూడా వెళ్తారు, అన్నీ చేసుకుని వచ్చి ఉదయం చేసుకోవాల్సిన పూజలన్నీ చేసి ఉపవాసం చేయాలి. పగటిపూట ఉపవసించి సాయంత్రం చంద్రోదయానికి ముందుగా వీళ్ళు బియ్యపిండితో ప్రమిదలు, బియ్యపిండి పాలు బెల్లం కలిపితే మెత్తగా గురుగులు అవుతాయి, అంటే ప్రమిదలు అవుతాయి.
హ్మ్. ఆ! ఆ!
ప్రమిదలు చేసుకుని ఈ ఒక్కదానికి ఎక్కడైనా విశిష్టంగా అడిగి ఆవు, స్వచ్ఛమైన ఆవు నెయ్యి తెచ్చుకొని ఆ ఆవు నెయ్యిలో ఈ ఒత్తులు ఈ ఇలా ముంచి, అది కూడా ఇదొక్కటి మాత్రం మనమే చేసుకోవాలి ఈ పత్తితోటి, అవి బయట కొనకూడదనమాట.
హ్మ్. హ్మ్. ఆ!
ఈ మనం పత్తితో చిన్న చిన్న పువ్వొత్తులు చేసుకుని నేతిలో ముంచి ఈ గురుగుల్లో పెట్టుకొని కొంచెం ఇరవై ఏడు ఇరవై ఏడు మళ్ళీ ఇంకొక ప్లేట్లో ముప్పై మూడు, ఒక ప్లేట్లో ఇరవై ఏడు, ఇవి నక్షత్రాలకు, అది ముప్పై మూడు పున్నములకు పెట్టుకుని ఈ ఇరవై ఏడు ముప్పై మూడు జ్యోతులు పెట్టి ఇలాగే ఈ ఇరవై ఏడుకి ముప్పై మూడుకి తాంబూలాలు కూడా సిద్ధం చేసుకోవాలి.
ఎన్నమ్మా? ఇరవై ఏడు. హుహుహు. హ్మ్. ఆ!
అంటే పండు, ఒక్క, ఆకు అన్నీ కలిపి తాంబూలాలు సిద్ధం చేసుకోవాలి.
పండు. తమలపాకులు. హ్మ్.
ఈ చేసుకుని రాత్రి సాయంత్రమై చంద్రుడు వస్తున్నాడు, నక్షత్రాలు మొదలవగానే మనము ఈ తులసి దగ్గర ఉసిరిక తులసి కలిసిన లేదా మారేడు తులసి ఉసిరిక మూడు కుండీలలో పెట్టుకొని ఆ కోట దగ్గర వెళ్ళి అన్నీ శుభ్రం చేసుకుని రంగవల్లులు ముగ్గులు దిద్దుకుని అమ్మవారికి మనం పసుపు ముద్దతో గౌరీదేవిని చేసుకుని ఆకులో పెట్టుకుని ముందు గణపతి ప్రార్థన లేదా గణపతి పూజ కూడా పూర్ణంగా చేసుకోవచ్చు, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
పూర్తిగా షోడశోపచార పూజ చేయొచ్చు. అలా కాకపోతే గణపతిని ప్రార్థన చేసుకుంటాం.
హ్మ్.
చేసుకుని గణపతిని గురువుని పరమ అందరినీ నమస్కరించుకున్నాక ఇక్కడొచ్చి అమ్మవారిని గౌరీ అష్టోత్తరంతో పూజించుకుని
హ్మ్. హ్మ్.
హుహుహుహు.
గౌరీదేవిని పసుపు ముద్దగా పెట్టుకోవాలి. గౌరీ అష్టోత్తరం మనకి రాకపోతే మనం పండితుడిని అంటే పూజారిని పెట్టి కూడా చేయించుకోవచ్చు.
ఆ!
ఈ పూజ చేపించుకొని ఆ పూజ అంతా అయిన తర్వాత ఈ జ్యోతులన్నీ వెలిగించాలి అమ్మ ముందల.
ఆహా! హ్మ్.
ఈ జ్యోతులను నక్షత్రహారతిగాను పూర్ణహారతిగాను అమ్మవారికి చూపించాలి.
హ్మ్.
చూపించి జ్యోతులు వెలుగుతూ ఉండగానే ముత్తైదుల్ని పిలుచుకుని, అంటే కనీసం ఇలా చేయగలిగితే వెల్ అండ్ గుడ్, అంటే ఇరవై ఏడుగురు ముప్పై ముగ్గురిని పిలవగలిగారా తప్పేం లేదు, అరవై మంది అవుతున్నారు.
హ్మ్. ఆ!
అలా చేయలేము, అంతమంది దొరకలేదు అంటే కనీసం ముప్పై ముగ్గురిని పిలుచుకొని ఈ ఇరవై ఏడు ప్లస్ ఆ ముప్పై మూడు ఉన్నాయి కదా, అన్నీ వరుసగా జ్యోతులు ఈ తాంబూలంలో పెట్టి వెలుగుతున్న జ్యోతిని ముత్తైదుకి బొట్టు బొట్టు పెట్టి గంధం ఇచ్చి పసుపిచ్చి ఈ జ్యోతిని ఇలా ఇవ్వడం ద్వారా వాళ్ళు ఇచ్చే ఆశీర్వచనం తీసుకోవడం ద్వారా వాళ్ళకి వివాహంలో ఏదైనా దోషాలున్నా, సంతాన స్థానంలో దోషాలున్నా, అలాగే దాంపత్య జీవితంలో ఇబ్బందులున్నా, ఇప్పటికే పెళ్ళయి ఏదైనా జరిగి ఇడిపోయి ఇంకొకటి రెండోది రాబోయేదైనా నా జీవితానికి మంచిది కావాలని ఆ బిడ్డలు కోరుకుంటున్నా, ఈ విధానంలో పూజ చేస్తే తప్పనిసరిగా అద్భుతమైన ఫలితం లభిస్తుంది.
హ్మ్. ఇవ్వాలి. హ్మ్. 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 ఆ! అవును. హ్మ్.
చాలా గొప్ప విశేషమైన పూజ ఇది.
హ్మ్.
దీన్ని చేసిన వాళ్ళందరూ చాలా బాగున్నారు.
ఇప్పుడు ఆ ముప్పై మూడు మంది కూడా దొరకని పరిస్థితుల్లో అమ్మ మరి అన్నీ ఒకరికే ఇయ్యొద్దా?
అన్నీ ఒకరికే అంటే నాన్న ఆ జ్యోతిని ఆ ముత్తైదు తినాలి. అందుకే నేను ఇన్ని జాగ్రత్తలు చెప్పా, బయట పిచ్చి ఒత్తులు కొనొద్దు, అలాగే ఏది ఏ నెయ్యి అంటే ఆ నెయ్యి పొయ్యొద్దు, నువ్వుల నూనె పెట్టొద్దని అనడానికి కారణం ఏంటంటే ఆ జ్యోతిని వాళ్ళు ఆ ప్రమిదతో కలిపి తినేస్తారు.
హ్మ్. ఆ! అవునా? ఆహాహా!
అందుకని దాన్ని జాగ్రత్తగా వాడాలి.
ఓకే. ఓకే.
ఒకవేళ నిజంగానే మీరన్నట్లు దొరకకపోతే, ఇది ఊరికే నేను ఇచ్చే చిన్న ఇదే కానీ ఇది నిజమని నేను చెప్పను, పిలుచుకోవడం ఇంక ఇంట్లో పిలవలే లే లే ఒక దేవాలయంలో పెట్టుకోవచ్చు. వీళ్ళు వెళ్ళి ఆ దేవాలయంలో ఎటు చాలామంది వస్తారు, వచ్చిన వాళ్ళకి ఇచ్చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఉంటారు. హ్మ్.
వెలుగుతున్న జ్యోతిని ఇవ్వాలి వాళ్ళకి.
ఆహాహా!
వాళ్ళు కొండెక్కిన తర్వాత జ్యోతితో ఒత్తితో సహా మొత్తం తినాలి ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళు. అది వాళ్ళకి కూడా చాలా మంచిది,
హ్మ్. వాళ్ళకెటువంటి ఫలితమమ్మా?
వాళ్ళకి సౌభాగ్యం లభిస్తుంది, సంతానం కలుగుతారు.
హ్మ్.
ఈ జ్యోతి వెలుగిన ఆ ఒత్తితో కూడిన ప్రమిదని తిన్న వాళ్ళకి సంతానం కలుగుతుంది, తప్పనిసరిగా జరుగుతుంది.
హ్మ్. హుహుహు.
దానిలో జరిగే అందుకే చెప్పాను ఆవు నెయ్యే కావాలి అని ప్రత్యేకించాను.
అవును.
ఎందుకంటే వీటన్నింటి ద్వారా వచ్చే ఆ కెమికల్ రియాక్షన్ ద్వారా జరిగే ఈ శక్తి ఆ లోపలికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా వాళ్ళకి సంతానం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ జీవితాల్లో కూడా ఇలాంటి ఇప్పుడు చెప్పిన ఇబ్బందులు ఉంటే అవి వాళ్ళకే తొలగిపోతాయి.
ఓకే. ఓకే.
అప్పుడు కూర్చొని వీళ్ళందరూ అమ్మవారికి గౌరీదేవికి పూజలు చేసుకుని వాయినాలు పుచ్చుకోవడం కూడా ఎంతో పుణ్యప్రదం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మాట చెప్పాలి, పూర్వాశ్రమంలో ఆ గీతమ్మ ఎన్ని సంవత్సరాలు చేసుకుందో ఆ వ్రతం.
ఆ! అమ్మ. హ్మ్. అవునా?
ప్రతి ఈ కార్తీక పౌర్ణమికి ప్రతి మాఘ పౌర్ణమికి చేసుకునేది.
ఎంతమందిని పిలిచేవారమ్మా?
తప్పకుండా వంద మందిని పిలుచుకోవడం, అరవై మందిని పిలుచుకోవడం, దాంట్లో రాజీనే లేదు.
ఆ!
అక్కడ శ్రీశైలం వెళ్తాం కార్తీక మాసంలో, అక్కడ కోటి దీపోత్సవం చేసుకుంటాము.
ఆహాహాహాహా! హ్మ్.
కోటి దీపాలు అవ్వగానే ఈ పూజ కాగానే అక్కడ ఉన్న ముత్తైదులందరికీ చేసుకునేవాళ్ళం, అద్భుతంగా చేసుకునేవాళ్ళం.
అబ్బా! హ్మ్. అన్నీ ఆచరించారయితే.
అందుకే అనుభవాలే ఇస్తున్నాను ఇక్కడ.
ఇస్తున్నా అన్నారు. ఆ!
కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏది చెప్పినా ఇంతకుముందు చెయ్యంది చెప్పట్లేదు, చెప్పిందే అక్కడ చేస్తున్నాను, అదన్నమాట.
అదే. హ్మ్. సూపర్. హ్మ్. సంతోషమమ్మా.
శ్రీమాత్రే నమః. మాఘ పూర్ణిమ రోజు లేదా ఈ కార్తీక పౌర్ణమి రోజు కూడా ఇదే ఆచరించవచ్చు.
హ్మ్.
ఈ రెండు పౌర్ణమిల రోజు ఈ వ్రతం ఎవరైతే చేసుకుంటారో వారి జీవితంలో నిండు వెన్నెల కురుస్తుంది. వాళ్ళ జీవితం ఎంతో సౌభాగ్యవంతంగా సంపదలతో ఉంటుంది. బిడ్డలందరూ చేసుకోవని ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. తల్లి అమ్మవారి అనుగ్రహంతో అందరూ సుఖంగా వర్ధిల్లండి.
సంతోషమమ్మా. ధన్యవాదాలమ్మా.